మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, బీజేపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అక్రమ సంపాదనతోటి ఇప్పటికే వందలాది యూట్యూబ్ ఛానల్ వచ్చినాయి. అట్లాగే వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో వేల కోట్లు ఖర్చు పెట్టి అబద్ధపు కథనాలను వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా ఏ విధంగా స్ప్రెడ్ చేస్తున్నారో మీకు తెలుసు. అట్లాగే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి మెయిన్ స్ట్రీమ్ మీడియా అలాగే పేపర్లు కూడా అమ్ముడువై వాళ్ళను సంతోషపరచడం కోసం ఇలా తప్పుడు కథనాలతోటి తెలంగాణ ప్రజల్ని ఆగం చేస్తుర్రు. తెలంగాణ ప్రజల్ని ఆగం చేస్తుర్రు కాబట్టే వాళ్ళు రాసే ఎక్కడో కూర్చొని కాంగ్రెస్ బీజేపీ కోసం రాసే వార్తలు కాదు, వాటి వెనుక ఉన్న వాస్తవాలేందో చెప్పే ప్రయత్నమే వార్తలు వాస్తవాలు మిత్రులారా. మిత్రులారా, ఇది ఒకసారి చూడండి, ఇక పేపర్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇప్పటికి. ఇది చూడండి మిత్రులారా, బండి సంజయ్, అమిత్ షా, నరేంద్ర మోదీ, కిషన్ రెడ్డి, ఈ నలుగురు ఇట్లల్లో తెలంగాణ అస్తిత్వం ఎవరికని తెలుసా? తెలంగాణ ఉద్యమంలో ఎవరైనా ఉన్నారా? తెలంగాణ కోసం, తెలంగాణ సంగతి పక్క పెట్టు, కనీసం తెలంగాణ అభివృద్ధికి వీళ్ళు ఏమైనా చేయగలరా? వీళ్ళు ఏమైనా చేయగలరా? ఒక్కసారి ఆలోచన చేయండి. పండుగ పూట గుండె మీద చేసుకొని ఆలోచన చేస్తే వాళ్ళు తెలంగాణకు చేస్తున్న ద్రోహం ఏందో తెలిసిపోతుంది. అట్లాగే కాంగ్రెస్ పార్టీలు నాలుగు కొత్త స్కీమ్స్ అని చెప్పేసి నలభై ఐదు వేల కోట్లు గివే అబద్ధాలతోటి, హామీలతోటి, దొంగ నాటకాలతోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు జాతీయ పార్టీలు కూడా తెలంగాణకు ఏ విధంగా ద్రోహం చేస్తున్నాయో చెప్పే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇది ఒకసారి చూడండి. ఇప్పుడే కౌశిక్ వీడియో వచ్చినట్టుంది, ఒకసారి చూడండి. పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్, హైదరాబాద్ జూబ్లీహిల్స్లో అదుపులోకి తీసుకున్న కరీంనగర్ పోలీసులు. దేనికోసం అదుపులోకి తీసుకున్నా తెలుసా మిత్రులారా? ఎమ్మెల్యే సంజయ్ పై దాడి ఘటనలో చర్యలు తీసుకున్నారని ఎవరు చెప్తారు తెలుసా మిత్రులారా? వెలుగు పేపర్ వాళ్ళు చెప్తారు. నిజంగా వెలుగు పేపర్ వివేక్ గారిని సూటిగా అడుగుతున్నా, మీ నాయన వెంకటస్వామి రక్తంలో ఆయన వారసత్వాన్ని మీరు పుణికిపుచ్చుకుంటే మీరు పుణికిపుచ్చుకుంటే సంజయ్ పైన కౌశిక్ రెడ్డి చేసినప్పుడు మీరే రాశారు కదా ఎమ్మెల్యే సంజయ్ పై దాడి ఘటనలో చర్యలని. నిజంగా కౌశిక్ సంజయ్ మీద దాడి చేసిన వీడియోలు కానీ గుద్దినట్టో తన్నినట్టో మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే చూపిర్రి. చూపించగలరా? చూపించగలరా అని సూటిగా అడుగుతున్నా. అంటే తెలంగాణ ప్రజల్ని ఓ వార్తతోటి ఏమారుస్తా అంటే తెలంగాణ పక్షాన నిలబడి కొట్లాడుతున్నా, గతంలో నాకు సంబంధం లేదు, ఇప్పుడు మాత్రం కౌశిక్ తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడుతుండు. అట్లాంటి వ్యక్తి మీద తప్పుడు కథనాలు చేసి ఆయన అరెస్ట్ అయితే సంతోషం అనేటట్టుగా తెలంగాణ ప్రజల్లో సానుభూతి రాకుండా తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడుతున్న సంగతిని ఏమార్చే ప్రయత్నమే ఈ వెలుగు పేపర్ చేస్తుంది. నేను వెలుగు పేపర్ టీం సూటిగా అడుగుతున్నా, ఈ సంజయ్ మీద కౌశిక్ రెడ్డి గుద్దిండా, తన్నిండా, గిల్లిండా, గిచ్చిండా? దాడి ఎక్కడ జరిగిందో మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? నేను ఆధారాలు చూపిస్తా, మరి వాళ్ళని అరెస్ట్ చేస్తారా?
నేను సూటిగా అడుగుతున్నా. ఒక్కసారి చూడండి మిత్రులారా, కౌశిక్ ఏదో వీడియో రిలీజ్ చేసింది చూడండి.
ఇట్లాంటి అక్రమ అరెస్ట్కి ఎట్టు పరిస్థితుల్లో భయపడేది లేదు. ఖచ్చితంగా ఇలా ప్రజల పక్షాన ఖచ్చితంగా.
ఇప్పుడే న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టే సమయంలో మీడియాతో మాట్లాడిన కౌశిక్ ప్రజల కోసం కొట్లాడుతా అని చెప్పేసి న్యాయమూర్తి ముందు పోయేటప్పుడు మాట్లాడుతున్న వీడియో. ఒక్కసారి ఇలాంటి అబద్ధపు కథనాలతోటి ఎన్ని రోజులు వెలుగు పేపర్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కాలం నెట్టుకొస్తారో చూడాలి. వాస్తవంగా ఏం జరిగింది తెలుసా మిత్రులారా? కౌశిక్ని రెచ్చగొట్టింది సంజయ్. దానికి నేను నిన్ననే వీడియో కూడా చేసిన. గొడవకు దారి తీసే సంఘటన వాస్తవాలు కప్పుపుచ్చి కౌశిక్ అరెస్ట్ కోసం రేవంత్ డ్రామాలని నేను నిన్ననే చెప్పిన. నిజంగా అసలు కౌశిక్ మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలుసా మిత్రులారా? మీకు తెలియాలి కదా, ఈయనే. ఈయనను ఏమానాలో అర్థమవుతలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై స్పీకర్కు ఫిర్యాదు చేసిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ నిన్న తనను నెట్టలేదంటూనే ఈరోజు స్పీకర్పై ఫిర్యాదు చేసిండు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? నిన్న నెట్టలేదని ఇవాళ నెట్టిండు అని నల్లిగుట్ల వేషాలంటారా, నల్లిగుట్ల వేషాలంటారా, లేదంటే ఆడంగి వేషాలంటారా?
నేను ప్రభుత్వం
నేను ఎమ్మెల్యేనే అంటున్నా, నేను ఎమ్మెల్యేనే అంటున్నా. ఇది నల్లికుట్ల వేషాలా ఆడంగి వేషాలా ఆయన చెప్పాలి, ఆయనను ఆయన అంచెల్లో చెప్పాలి. ఇనురు మిత్రులారా,
చూసుకుంటే పోలీసు చూసుకుంటారు, ఎందుకంటే అందరూ అధికారులు ఉన్నారు కదా. స్నానం చేస్తే కలగలేదు. దాని దగ్గరకు వస్తుంటే పోలీసు వాళ్ళు వచ్చి.
విన్నారు కదా మిత్రుల, దగ్గరికి వస్తే అన్నారు. అంటే మొన్ననేమో నా మీద దాడి చేయలే, దగ్గరికి వస్తుంటే పోలీసులు వచ్చారని చెప్పేసి మొన్న చెప్పి, నిన్న స్పీకర్ దగ్గరికి పోయి ఏ విధంగా ఏ విధంగా నువ్వు అబద్ధం ఆడినావు అంటే నేను నల్లిగుట్లోడు అనాలనా ఆడిగుట్లోడు అనన్నా, రెండిట్లలో ఏదో తేల్చుకోను. నేను ఓపెన్గా చెప్తున్నా, ఓపెన్గా సంజయ్ని అడుగుతున్నా, సంజయ్ నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే నిజంగా ఇక నేను ఇంతకన్నా ఎక్కువ అంటే బాగుండదేమో, నీ నియోజకవర్గ ప్రజలు కేసీఆర్ బొమ్మను వేసుకొని నువ్వు తిరిగితే నీకు ఓట్లేసిరు. వాళ్ళ ఓటుని కాదని, వాళ్ళ నమ్మకాన్ని కాదని, డెబ్బై ఎనభై వేల మంది నమ్మకాన్ని కాదని వాళ్ళను ముంచి మంచించి నువ్వు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినావు కదా, దానికి సమాధానం చెప్పమంటే, నువ్వు ఏ పార్టీలో గెలిచినావో చెప్పమంటే ఎందుకు ఈ ఆడిగుట్లు వేషాలు వేస్తున్నావు? మొగోని లెక్క చెప్పాలి కదా, మొగోనివైతే రాజీనామా చేసి రోడ్డు మీదకి రావాలి కదా. చట్ నేను కేసీఆర్ బొమ్మ వేసుకొని గెలిచిన, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇస్తే గెలిచిన, నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పోతున్నా అని మొగోనివైతే రాజీనామా చేసి ఎలక్షన్లో పోవాలి కదా. ఈ ఆడిగుట్ల వేషాలు ఎందుకు? ఈ నలిగుట్ల వేషాలు ఎందుకు? నువ్వు మొగోనివైతే రాజీనామా చేయి ఫస్ట్. బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి, కేసీఆర్ బొమ్మ వేసుకొని గెలిచి ఎందుకు పార్టీ మారినావు, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు అంటే చెప్పలేక నల్లికుట్ల ఆడిగుట్ల వేషాలేసి రాత్రి ఏమో నా మీద దాడి జరగలేదని తెల్లారి పోయి తెల్ల పేపర్ మీద కాగితం రాసి నీకు సిగ్గు అనిపిస్తలేదా సంజయ్? సిగ్గు అనిపిస్తలేదా నీకు? కనీసం సిగ్గు అనిపిస్తలేదా? ఈ నియోజకవర్గ ప్రజలు నిన్ను తూ అని వస్తారన్న సంగతి అనేది తెలుస్తలేదా నీకు? అది వదిలేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్తే పై కౌశిక్ మీద కేసు పెట్టినావు. కౌశిక్ని తీసుకుపోయి అరెస్ట్ చేస్తే చేయొచ్చు. నిజంగా అట్లా అరెస్ట్ చేయాలంటే నీకు చెప్పినటువంటి revanth reddy ఆడోళ్ళ మీద కదా ఎగిరింది ఇట్లా. మాజీ మంత్రిగా ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి ఆమెను పట్టుకొని నువ్వేం మాట్లాడినావు అన్నాడు. నీ గురువు ఏం మాట్లాడిండు? నీ revanth reddy ఏం మాట్లాడిండు? దీన్ని ఏమంటావు మరి? దీన్నే కాదు, ఇంకా నేను ఇంకా చాలా చూపిస్తా. ఇగో కౌశిక్ రెడ్డిని కారణం చేయాలనే ప్రతివత ముచ్చట్లు చెప్పేవాళ్ళు నాడు జూపల్లి మంత్రిగా ఉన్నప్పుడు నీళ్ల కోసం మాట్లాడుతున్నప్పుడు revanth reddy చిల్లర చేష్టలు మైక్ గుంజుకున్నాడా? రౌడీజం చేసిండా? తెలంగాణ కోసం నీళ్ళ కోసం మాట్లాడుతుంటే మంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడుతుంటే మైక్ గుంజుకున్నాడా? ఆడళ్ళ మీదకి ఒక మహిళా మంత్రి మీదకి పోయిండా? మరి revanth రెడ్డిని ఏం చేయాలి? అయినా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాక revanth reddy లెక్క తయారు కాకపోతే ఇంకెట్లా తయారవుతావు? కనీసం సిగ్గుండాలి కదా సంజయ్. ఇలా నువ్వు కౌశిక్ని అరెస్ట్ చేయించినా అని చెప్పేసి గర్వంగా ఫీల్ అవుతున్నావేమో, కానీ కానీ గుర్తుపెట్టుకో, రేపటి తెలంగాణ సమాజం నీ మీద ఊంచుతుంది. రేపటి సమాజం నీ మీద ఊంచుతుంది. ఇది చరిత్ర, రాసిపెట్టుకో సంజయ్. నువ్వు ఎంత దిగజారుడు పనులు చేసినావో, ఎంత దుర్మార్గ పనులు చేసినావో, సెక్యూరిటీ లేకుండా సెక్యూరిటీ లేకుండా నువ్వు నీ నియోజకవర్గంలోకి వెళ్ళి తిరుగు. నీ మీద ఓడిపోయిన వాడికి కూడా ఎప్పుడు ఇంత చిల్లరగా వేయలే కాంగ్రెస్ పార్టీకి జీవనన్న. చాలా విలువలతో బిహేవ్ చేసాను, నువ్వు ఇంత చిల్లర బిహేవ్ చేస్తావని అనుకోలే. డాక్టర్ అంటే ఏదో అనుకున్నా, నువ్వు ఆర్టిస్ట్వి, డైరెక్టర్వి, ఆ నటనలను డాక్టరేట్ పొందినవు. సౌమ్యునిగా మృదు స్వభావిగా ఉన్నట్టుగా ఆ యాక్టింగ్లో నువ్వు డాక్టరేట్ పొందినవు. నువ్వు డాక్టర్వి కాదు. బిడ్డ చాలా చెప్తా, కౌశిక్ని అరెస్ట్ చేయొచ్చు. అలా కౌశిక్ మీద నాకేం ప్రేమ లేదు. కౌశిక్ మీద ఎప్పుడు పెద్దగా వీడియోలు కూడా వేయలే అని పెద్దగా పట్టించుకోలే. నాకు తెలంగాణ ఉద్యమం ఇంపార్టెంట్ కాబట్టి కొట్లాడుతున్న వాడికి సపోర్ట్ చేయాలి. కొంత అత్యుత్సాహం చేయొచ్చు, కానీ ఆయన మాట్లాడిన మాటలు నిజం లేదా? నిజం లేదా?
ప్రభుత్వాన్ని నిలదీస్తూ కొట్లాడుతుండు, ఖచ్చితంగా స్వీకరించాలి. ఇది దీనికి కారణం, అసలు కారణం ఏంటో తెలుసా మిత్రులారా? కౌశిక్ను రెచ్చగొట్టింది సంజయ్. బీఆర్ఎస్ వాళ్ళు బట్టలు విప్పిస్తానన్నాడు, బీఆర్ఎస్ వల్ల బట్టలు విప్పిస్తానన్నాడట సంజయ్. నేను చెప్పిన కదా ఇంతకుముందే, నువ్వు సౌమ్యం లెక్క నటించినవు, నటనలో డాక్టరేట్ పొందినవు డాక్టర్ సంజయ్, నీ బతికేందో రేపు చరిత్ర లెక్కించుకుంటుంది. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క సంజయ్, గుర్తుపెట్టుకో. అందుకే కౌశిక్ రెడ్డి నిలదీసిండు, ఎమ్మెల్యేను గుంజుకపోయే అధికారం పోలీసులకు ఎక్కడిది? ఒకసారి చూడండి మిత్రులారా, కౌశిక్ రెడ్డిని మీడియాతో మా కౌశిక్ రెడ్డిని ముగ్గురు మంత్రులు ముందే పోలీసులు గొరగొర గుంజుకపోవడం శోచనీయం ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంజయ్ పక్కనే కూర్చున్నారు. కౌశిక్ రెడ్డి మాట్లాడి కూర్చున్న తర్వాతే సంజయ్ అతన్ని రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేశారని చెప్పేసి ఇంత నీట్గా చెప్తారు. మరి దీన్ని ఏమనాలా? ఇద్దరు ఒక దగ్గరనే కూర్చున్నారు కదా, నేను నిన్ననే పెట్టిన వీడియో, ఇద్దరు ఒక దగ్గరనే కూర్చున్నారు. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ విషయంలో అసలు పంచాయతీ ఇది ఎవడు చెప్పాడు. వాస్తవంగా హుజురాబాద్లో గెలిచిన ఎమ్మెల్యే, ప్రజల చేత గెలిచిన ఎమ్మెల్యే చేత అభివృద్ధి సంక్షేమ పథకాలు చేస్తారు. అభివృద్ధి సంగతి పక్కబెట్టి థర్డ్ ప్లేస్లో వచ్చిన ఆయన కూడా నాకు బాగా దగ్గరే, నేను అన్నాను పిలుస్తా, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఆయనను తీసుకొచ్చి ఆయన పేరు మీద శంకుస్థాపనలు చేయించడం, కొబ్బరికాయలు కొట్టించడం రాష్ట్రంలో అదే జరుగుతుంది. నేను ఇలా స్పీకర్ని సూటిగా అడుగుతున్నా, స్పీకర్ గారు సంజయ్ కంప్లైంట్ ఇచ్చిండు, తీసుకున్నారు, రైట్, నేను కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నా. మరి నేను అడుగుతున్న స్పీకర్ గారిని, స్పీకర్ అనేది అద్భుతమైన పోస్ట్, నేను అడుగుతున్న సూటిగా స్పీకర్ గారిని, తెలంగాణ బిడ్డగా, ఉద్యమకారుడిగా, జర్నలిస్ట్గా నేను ఈ రాష్ట్ర స్పీకర్ని అడుగుతున్నా, ఓడిపోయి డిపాజిట్ రానోనితోటి కొబ్బరికాయలు కొట్టించడంతో పాటు పాటు అసెంబ్లీలో కూడా వాళ్ళకు సీటీ కూర్చుంటారు, అసెంబ్లీలో కూడా వచ్చి వాళ్ళ అభిప్రాయం కూడా చెప్తారు. డిపాజిట్ రానోడు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ వస్తే చాలు, ప్రజలు గెలవక గెలిపించుకోకపోయినా ప్రజలు చీత్కరించి బయటకు నొక్కేసినా కూడా డిపాజిట్ ఇవ్వకుండా వచ్చిన వాళ్ళతో కూడా కొబ్బరికాయలు కొట్టిస్తుంది కదా నీ ప్రభుత్వం స్పీకర్ గారు. మరి అసెంబ్లీలో వాళ్ళకు కూడా ఒక సీటు ఇర్రి. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు, బీఫామ్లు తెచ్చుకొని పోటీ చేసిన వాళ్ళు కొబ్బరికాయలు కొడుతారు కదా తెలంగాణలో, వాళ్లకు ఇక తెలంగాణలో కొబ్బరికాయలు కొట్టంగా నియోజకవర్గ ప్రజలు ఓట్లేసిన వాళ్ళని పక్కన పెట్టి తెలంగాణ ప్రజలు అసహించుకున్నటువంటి డిపాజిట్ రానోళ్ళతోటి మీరు కొబ్బరికాయలు కొట్టిస్తారు కదా, అసెంబ్లీలో సీటు కూడా ఇయ్యరు పక్కనే. స్పీకర్ గారిని సూటిగా అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, స్పీకర్ గారు దీనికి సమాధానం చెప్తారా? మీరు కూడా ఇంకా స్పీకర్, ఇప్పుడు మీరు రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలు కాదు, స్పీకర్, వీటన్నిటికీ అతీతంగా ఉండాలి. నిజంగా నా మాట రికార్డ్ అవుతుంది, ఇలా కాకపోతే భవిష్యత్తులో చరిత్ర కూడా రికార్డ్ రికార్డ్ చేసుకుంటుంది. నేను సూటిగా అడుగుతున్నా, స్పీకర్గా మీరు బిహేవ్ చేస్తే నేను అడిగిన దానికి సమాధానం ఏరి, నేను ఇట్లా స్పీకర్ని అడిగినందుకు లేదంటే నా మీద కేసు అన్న ఏరి. తెలంగాణ సమాజం నిజాలు తెలవాలి. కౌశిక్ అడిగింది గది, ఇది ఎవడు చెప్పడు, ఇది ఎవడు చెప్పడు. డిపాజిట్ రానోళ్ళ మీద డిపాజిట్ రానోళ్లకు కొబ్బరికాయలు ఎట్లా ఇస్తారని అడుగుతుండు. నువ్వే పార్టీ అని అడుగుతుండు. బీఆర్ఎస్ వాళ్ళను బట్టలు ఇప్తా అంటే నువ్వే పార్టీ నీవిరా అన్నాడు. ఇంకా కౌశిక్ అన్న ఏ పార్టీ నీవిరా అన్నాడు. కానీ నేనైతే ఆడు ఉంటే ఏమందో తెలుసా, నువ్వు ఏ పార్టీ నీవిరా అందు, ఏ పార్టీ అనపోదు, ఏ పార్టీ నీవిరా నువ్వు అందు సంజయ్ని. ఇప్పుడు కూడా అది అడుగుతున్నా, బట్టలు ఇప్పే మొగునేవా? యాక్టర్వి సంజయ్, నువ్వు యాక్టర్వి. మిత్రులారా, ఇవి వార్తలు మిత్రులారా. మీకు వాస్తవాలు కూడా కావాలి కదా, చెప్తా. నిన్న మొన్నటిదాకా బీజేపీలో వీళ్ళ డ్రామాలు. నరేంద్ర మోదీ నా మంత్రివర్గ సహచరుడు తెలుగులా, నరేంద్ర మోదీ అనే ట్విట్టరు నా మంత్రివర్గ సహచరుడు శ్రీ కిషన్ రెడ్డి గారి నివాసంలో జరిగిన సంక్రాంతి పొంగల్ వేడుకలు హాజరయ్యానని తెలుగులో ట్విట్టర్లో రాసిండు. నేను ఆయనను సూటిగా అడుగుతున్నా, అయ్యా నరేంద్ర మోదీ గారు, నువ్వు నా తెలంగాణకి ఏం చేసినావు? ఆంధ్రప్రదేశ్కి పోయి రెండు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులని శంకుస్థాపన చేసినావు కదా నరేంద్ర మోదీ గారు. మా తెలంగాణలో కూడా కాంగ్రెస్కి ఎనిమిది, బీజేపీకి ఎనిమిది, కనీసము తెలంగాణ మీద సోయలేని వాళ్ళని కూడా ఎంపీలను చేసినాము, సగం తెలుగు వాళ్ళని ఎంపీలు చేసినాము, సన్నాసులను ఎంపీలు చేసినాము. అయినా కూడా మాకేమన్నా ఇయ్యాలి కదా, ఏమన్నా ఇయ్యాలి కదా. మా దగ్గరికి వచ్చి మా దగ్గరికి వచ్చి ఇవన్నీ చేసే బదులు మాకేమన్నా ఇస్తే బాగుండు కదా అని అడుగుతున్నా. నాకేం వేరేదేం లేదు. ఫోటోల కోసం ఫోజుల కోసం హైదరాబాద్కు వచ్చుడు తప్ప తెలంగాణకు నరేంద్ర మోదీ ఏమైనా చేసిండా అని అడుగుతున్నా. ఆంధ్రప్రదేశ్కి పోయి రెండు లక్షల కోట్ల వర్క్ చేసి వచ్చారు కదా, నా తెలంగాణకి ఎందుకు చేయలే అని అడుగుతున్నా. గందుకనే చెప్తున్నా మిత్రులారా, బీజేపీకి తెలంగాణ మీద ప్రేమ ఉండదు. మళ్ళీ చెప్తున్నా, బీజేపీకి తెలంగాణ మీద ప్రేమ ఉండదు. ఈ బీజేపీ తెలంగాణ నుంచి వచ్చే ట్యాక్స్లే కానీ వేరే రాష్ట్రాలకు బీజేపీ పాలిత ప్రాంతాలకు తీసుకుపోతుంది. ఇది తెలంగాణలో ఉన్న బీజేపీ సన్నాసులకు అర్థం కాదు.
అర్థం కాదు వాళ్ళకి. అర్థమయ్యేంత తెలివి ఉన్న వాళ్ళు కూడా వీళ్ళు బీఫామ్లు ఇయ్యరు. ఎవరికి ఇస్తారు బీఫామ్ తెలుసా మిత్రులారా? ఈ చూడుర్రి, ఓపెన్గా ఈయన ఏమంటాడు, ఓపెన్గా స్టేట్మెంట్, ఈయన చెప్పులు మోస్ట్ ఆయన ఎల్కే అద్వానీ ఆయన వచ్చి పాకిస్తాన్లో పుట్టినటువంటి ఎల్కే అద్వానీ వస్తే ఆయనకు ఛాయలు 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 సప్లై చేసిన ఆయన ఏం చెప్తలేడు, ఆయనే చెప్తుండు. బీజేపీలో జాయిన్ అయ్యేటోడు, బీజేపీలో పదవులు కావాలనుకుంటాడు, బీజేపీ అధిష్టానానికి ఛాయలు సప్లై చేయాలి, చెప్పులు మోయాలి, వాళ్ళ చెప్పుల చేతుల్లో ఉండాలి, తెలంగాణకు ద్రోహం చేసినా పర్వాలేదని ఓపెన్గా నాకు అట్లే పదవి వచ్చిందని చెప్పేసి ఆయన చెప్తుండు. నాకు ఎల్కే అద్వానీ మీద ఏం కోపం లేదు, కానీ నా జాతికి ద్రోహం చేసినోడు ఎవడైనా నా ఇంటికతో సమానం, నా ఇంటికతో సమానం. తెలంగాణ వద్దన్న వ్యక్తులల్లా ఎల్కే అద్వానీ లేడా? అందుకని ఆఫీస్లో మూడే ఫోటోలు ఉంటాయి. ఒకటి సోనియా గాంధీ గారిది, రెండోది సుష్మా స్వరాజ్ది, మూడోది కేసీఆర్ది. ఆఫీస్లో ఎప్పుడైనా ఈ మూడు ఫోటోలు ఉంటాయి. ఎందుకంటే ఆ ముగ్గురు వల్లే తెలంగాణ వచ్చిందని. బీజేపీ ఏ రోజు తెలంగాణ కోసం కట్టుబడి నిలబడలే. తెలంగాణ మీద విషం చిమ్మింది నరేంద్ర మోడీ, బీజేపీ విషం చిమ్మింది. ఎల్కే అద్వానీ లాంటి వాళ్ళు రిటర్న్గా రాసిచ్చారు. వీళ్ళు తెలంగాణ గురించి, తెలంగాణ అస్తిత్వం గురించి, కేటీఆర్ గురించి మాట్లాడుతుంటారు. కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే మిత్రులారా. తెలంగాణకు ద్రోహం చేసే పార్టీలు తప్ప తెలంగాణకు న్యాయం చేసే పార్టీలు కాదు. అందుకనే వీళ్ళిద్దరు కలిసి ఒకరికి సమస్య వస్తే ఇంకొకరు, ఒకరి ఆపద వస్తే ఇంకొకరు. ఆపద అంటే తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ మీద దాడి చేయడం కోసం. బీజేపీ కాంగ్రెస్కి ఆపద ఎక్కడ? బీఆర్ఎస్. వాస్తవాలు కదా. ఈ బీఆర్ఎస్ ఏడ ప్రశ్నిస్తే వీళ్ళ బండారం ఏడ బయటపడుతుందో అని నిజంగా తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. జాతి కోసం ఎవరు కొట్లాడుతారు? జాతికి ద్రోహం చేసి ఊడిగం చేసే, గుజరాత్కు ఊడిగం చేసే, ఢిల్లీ గద్దల కాళ్ళు మొక్కే దరిద్రులు ఎవరో తెలుసుకున్నన్ని రోజులు తెలంగాణ ఆగమైతుంటుంది. ఆలోచన చేయాలి మిత్రులారా. కులగణ సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డులు ఆన్ రికార్డు చెప్తున్నా, ఆన్ రికార్డు చెప్తున్నా. నేను కులగణన నా ఆపి నా ఇంటికి వస్తే బయట పొమ్మని చెప్పిన. పోలీస్ స్టేషన్లో కూడా నేను రెగ్యులర్గా పోలీసులు పట్టుకపోతున్నాను ఈ మధ్య, తెలుసు కదా మీకు. అక్కడ కూడా నీ కులం ఏంటంటే నేను చెప్పా, కుల రహిత సమాజం కోసం కట్టుబడ్డా.